Hi friends, welcome to Mom and Little Champs. ఈరోజు పండు మిరపకాయ టమాటో పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది అన్నంలోకి ఇంకా టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సినవి చూసేద్దాము. దీనికి ఒక కప్పు పండు మిరపకాయలు కావాలండి. ఇలాంటి పండు మిరపకాయలు తీసుకున్నాను. ఇందులో కొంచెం సీడ్స్ ఎక్కువ ఉన్నాయి, అందుకే పచ్చడి అంత కలర్ రాలేదు. అండ్ చింతపండు హాఫ్ కప్ తీసుకుంటున్నాను. ఇది మీకు చింతపండు కొంచెం పులుపు కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. ఇంకా 5 టమాటాలు మీడియం సైజువి తీసుకుంటున్నాను. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఒక బాండీలోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుని దీంట్లోకి టమాటాలన్నిటిని ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకోవాలి. ఈ టమాటాలన్నీ బాగా ఫ్రై చేసుకుని బాగా మగ్గే అంత వరకు దీన్ని ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ టమాటాలు ఇలా మీడియం ఫ్లేమ్లో మగ్గుతూ ఉంటాయండి. ఈ లోపు మనం మిక్సీ జార్ తీసుకుని పండు మిరపకాయలన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసి దీనికి సరిపడా ఉప్పు కూడా దీంట్లోకి వేసేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇది పూర్తిగా నలగాల్సిన అవసరం లేదండి. ఇలా కోర్స్గా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి 6 నుంచి 7 దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వేస్తున్న వెల్లుల్లి రెబ్బలు కొంచెం లావుగా ఉండే వెల్లుల్లిపాయలండి ఇవి, అందుకే వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఫాస్ట్గా గ్రైండ్ అయిపోతాయి. ఇప్పుడు టమాటాలు మగ్గుతున్నాయి కదా, దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ రకంగా బాగా మగ్గాలండి. సో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఈ రకంగా వస్తే ఇంక ఇది మగ్గిపోయినట్లే. ఇందులోకి మనం పక్కన తీసి పెట్టుకున్న చింతపండుని వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. దీన్ని ఇంకొక 2 నిమిషాల పాటు ఇలాగే కలుపుకుని ఉంచుకుంటే చింతపండు కూడా కొంచెం మెత్తగా అయిపోతుందన్నమాట. చింతపండు అంతా మెత్తగా అయిపోయి ఇలా మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వాలండి. ఎందుకంటే దీన్ని మనం గ్రైండ్ చేసుకుంటాము ఇప్పుడు. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా మెంతి పొడి వేసుకుని ఇంకా ఒకసారి మిక్స్ చేసుకుని దీన్ని చల్లారనిద్దాం. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పండు మిరపకాయలు పేస్ట్ చేసుకున్నాం కదా, దాంట్లోకే ఇదంతా తీసుకుని ఈ రకంగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాండీ తీసుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూనుల దాకా ఆయిల్ వేయాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి తాలింపు గింజల్ని వేసుకోవాలి. ఫస్ట్ 2-3 ఎండుమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఇవి కొంచెం వేగుతున్న టైంలో మన తాలింపు గింజలు శనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్లు వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇవి పూర్తిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా తాలింపు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకుని దీంట్లోకి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మనం పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నప్పుడే మనకి చాలా వరకు టేస్ట్ తెలిసిపోతుందండి. మీకు కారం కానీ, పులుపు కానీ, ఉప్పు కానీ ఏదైనా కావాలనుకుంటే ఆ గ్రైండ్ చేస్తున్న టైంలోనే మనం దాన్ని యాడ్ చేసేసుకోవచ్చు. అలా యాడ్ చేసేసుకున్న తర్వాత జస్ట్ ఇలా తాలింపు పెట్టేసి దీన్ని బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా ఈ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇది ఆరిన తర్వాత మనం ఒక గ్లాస్ జార్లోకి తీసుకుని స్టోర్ చేసుకోవచ్చు.
ఈ పచ్చడి మనం వాడే పండు మిరపకాయలు, మనం వాడే టమాటాలు బట్టి కలర్ మారుతుందండి. కొంతమందికి ఇంకా లైట్ రావచ్చు, కొంతమందికి బాగా ఎర్రగా కూడా రావచ్చు. సో మీకు వీలైనప్పుడు ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Notifications కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you so much for watching and next వీడియోలో మళ్ళీ కలుద్దాం.